లగ్నం అంటే ఏంటి? పుట్టిన చాలా మందికి గురూజీ ఏ టైం పుట్టారో పాపం తెలియదు.
గడియలు. అవును. అలాంటి వాళ్ళకు
పుట్టిన పిల్లలకి తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆ డేట్ గుర్తుంటుంది, ఎక్కడ పుట్టారో చెప్తే తెలియదు తప్పితే టైమింగ్ తెలియదు.
అవును.
అలాంటి వారికి మీరు ఎట్లా చెప్తారు?
అమ్మా, నేను ఒక ఉపాసన మా గురువుగారి ద్వారా ఒక ఉపాసన చేశానండి. అసలు నేను యాక్చువల్గా రెడ్డిని, బ్రాహ్మణ కుటుంబంలో ఏ కుటుంబంలో పుట్టలేదు. చాలా పెద్ద పెద్ద కుటుంబంలో, చాలా పెద్ద కుటుంబంలో పుట్టాను. కాకపోతే నాకు ఆస్ట్రాలజీ ఉన్నటువంటి కాదు, కొన్ని పరిస్థితుల కారణంగా నేను తిరగడం జరిగింది.
ఆస్ట్రాలజీ మీద ఉన్నటువంటి
ఆ తిరుగుతున్న తరుణంలోనే అఘోర నన్ను తీసుకుపోయి కొన్ని కొన్ని విద్యలు నేర్పి పంపాడు. ఆ తరుణంలోనే నేను నేర్చుకున్న విద్యలల్లా ఈ అమావాస్య పౌర్ణమికి తాంత్రికం అంటే ఎక్కువ మీకు ఒక విషయం చెప్పాలండి. మా గురువుగారు నేర్పిన విద్యను అదేవిధంగా ఉపాసన చేసుకుంటూనే వస్తున్నాను. అదేవిధంగా శివునికి కానీ అమ్మవారికి కానీ ఆయన దర్శనానికి వెళ్తుంటాను నెలకోసారి. ఇలాంటి లేని వాళ్ళను ఒక ఫోటో పంపిస్తే మాత్రం అమావాస్య రోజు పౌర్ణమి రోజు చెప్పగలను.
ఫోటో చూసి ఎట్లాగో పేరు చెప్తారు కాబట్టి ఓకే.
ఫోటో చూసి ఇంకో విషయం మేడం, ఇప్పుడు ఈ జ్యోతిష్య శాస్త్రంలో ఇంకో చాలా ఒక గొప్ప రహస్యం ఉందండి. మన యుగాలకు చూసుకుంటే కృతయుగం, ద్వాపర యుగం, ఎన్నో త్రేతాయుగం, ఇలాంటి యుగాలు మారినా కొద్దీ ధర్మము తగ్గుకుంటూ వస్తుంది. కలియుగానికి వచ్చేసరికి కలిపురుషుడు మన కలియుగాన్ని తీసుకునేటప్పుడు కర్తకు కానీ కర్మకు కానీ క్రియకు కానీ మీరు అడ్డు రాకూడదు. నేను వాళ్ళకి వచ్చే పుణ్యాలు కానీ పాపాలు కానీ వాళ్ళకి ఇస్తూనే ఉంటా పూర్వజన్మలో రాసుకున్న ప్రకారం. కానీ మీరు వాళ్ళని కాపాడకూడదు, మరి అది చేయకూడదు. మీరు ఒక విధంగా చూడండి, ఇప్పుడు తిరుపతి తిరుపతి అంటారు, తప్పుగా. దేవుడు గొప్పవాడు, చాలా గొప్పవాడు దేవుడు, తిరుపతి తిరుపతి అంటారు. కానీ తిరుపతి దగ్గరనే 200% మోసాలు జరుగుతూ ఉంటాయి. అదే శ్రీశైలం అంటారు, లేకుంటే ఇంకా అరుణాచలం అంటారు. ఆ టెంపుల్లోనే ఎక్కువ మోసాలు జరుగుతూ ఉంటాయి. అర్థమైందా? కలిపురుషుడు ఏం చేస్తాడు కదా అంటే, ఈ యొక్క తీసుకునేటప్పుడు ఈ వీటికి ఎలాంటి సంబంధం లేకుండా మీరు అడ్డు రాకుండా అని చెప్పి తీసుకుంటారు. కాకపోతే మంచి హృదయంతో కొలిచే వాళ్ళు ఉంటారు కదా, మరి అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది కదా అని చెప్పి ఒక చిన్న శివుడు ఏదన్నా వరాలు ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని అది పెడతాడండి, కండిషన్స్ బై అప్లై అని. అప్పుడు ఈ తాంత్రిక శాస్త్రాన్ని, అఘోరాలు చేసే తాంత్రిక శాస్త్రాన్ని ఉపయోగించడం జరుగుతుంది. అది కొందరు మంచిగా వాడతారు, కొందరు చెడుకు వాడతారు. అది చెడుకు వాడేటోళ్ళేమో క్షుద్ర పూజలండి. తాంత్రికాన్ని తెలిసిన ఎవ్వరూ చెడుకు వాడరు.
వాడినా కూడా ఏడాది 2 ఏళ్ళ కన్నా ఎక్కువ మనలేరు.
గురూజీ, చాలామంది ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, చిన్న సమస్యని కూడా పెద్ద సమస్యగా చూసి సూసైడ్ దాకా వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ వస్తున్నాయి అంటున్నారు.
ఓకే.
ఒకప్పుడు తల్లిదండ్రుల సంరక్షణలో పిల్లలు పెరిగిన విధానం వేరు, ఇప్పుడు పెరుగుతున్న విధానం ఖచ్చితంగా చాలా తేడా ఉంది. సో ఈ తేడా బట్టే చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు.
అవును,
డిప్రెషన్లో ఉన్నాం, బయటికి రావాలి, ఏం చేయాలి అని ఒక జ్యోతిష్యుడిని కలిస్తే నిజంగా ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా?
డెఫినెట్లీ అండి, ఖచ్చితంగా దొరుకుతుంది.
ఎలా?
ఒకప్పుడు పరిస్థితులు వేరండి, వాళ్ళ పిల్లలు వేరు, ఒకప్పుడు పరిస్థితులు వేరు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో అన్నీ నిమిషాల మీద జరిగిపోతున్నాయి. చాలామందికి ఈ రాహుకేతు దోషాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే చంద్రుడు రాహు నచ్చి తాకుతాడో వాళ్ళకి డిప్రెషన్ అనేది అంటుకుంటుంది. ఆ డిప్రెషన్ అనే పదము కోటీశ్వరం దగ్గర నుంచి అడుక్కునే వారి దాకా ఉంటుందండి ఆ డిప్రెషన్ అనేది. అది ఈ మధ్యకాలంలో ఈ 30 సంవత్సరాలలో చాలా ఎక్కువైపోయింది. దాదాపుగా 60% వాళ్ళే ఉన్నారు, చెప్పుకుంటలేరు. కానీ 60% లోపట లోపట వాళ్ళది వాళ్ళే కుమిలి అది చేస్తున్నారు, బయటికి చెప్పుకుంటలేరు అంతే. చాలామంది నాకెందుకులే అని చెప్పుకుంటలేరు. ఇప్పుడు నా దగ్గరికి చాలామంది క్లయింట్లు వస్తారు. ఒక కిట్టీలో ఉన్నవాళ్ళు, ఒక గ్రూప్లో ఉన్నవాళ్ళు, మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఒకరు తెలియకుండా ఒకరు మొత్తం వచ్చేస్తారు. వాళ్ళందరూ వచ్చిన విషయం వాళ్ళకే తెలియదు. ఎవరు అందరికి నేను చేయించుకున్నా నేను చేయించుకున్నా అనే విధంగానే ఉంటారు. కానీ ఎవరికి ఎవరు చెప్పుకోరు బాధలు. అలా అయిపోయిందండి ఇప్పుడు సొసైటీ. కాబట్టి దీనికి పరిష్కారంగా మేము తాంత్రికాన్ని జోడించి చేస్తాం. దేవతా పూజల ద్వారా దీన్ని తగ్గించడం అనేది చాలా ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే అది అప్పుడు శాపమే, అది శాపమే. జ్యోతిషం ద్వారా ఈ పూజల ద్వారా తగ్గించడం అనేది కొంతవరకు ఉపశమనం ఉంటుంది తప్ప పూర్తిగానైతే పోదండి.
పూర్తిగా అయితే ఉండదు.
అది తాంత్రికం అయితేనే పోతుంది.
గురుజీ, ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క జాతకం గ్రహాల మీద ఆధారపడి ఉంటుందా, లేదా ఆ వ్యక్తి పూర్వజన్మ అంటే అప్పుడు చేసిన పాపాలు పుణ్యాలు కూడా మూట కట్టుకుని ఈ జీవితం గడపడం జరుగుతుందా? ఇది ఎంతవరకు?
మంచి క్వశ్చన్ అమ్మా ఇది. ఇప్పుడు ఈ జన్మ నీకు ప్రాప్తమైంది అంటే నువ్వు పోయిన జన్మల నువ్వు ఏ విధంగా జీవించావనే ఆధారంతోనే ఈ జన్మల గ్రహాలు నీకు దేవుడు ఆ విధంగా, బ్రహ్మదేవుడు ఆ విధంగా సృష్టి చేస్తాడు. కాబట్టి నువ్వు పోయిన జన్మలో ఏ విధంగా జీవించావు అనే ఆ విధానాన్ని పట్టుకొని ఈ జన్మలో ఈ వక్రగ్రహాలతోని, ఈ రాహుకేతు వక్రంతోని, కొన్ని మంచి గ్రహాలతోని, కొన్ని చెడు గ్రహాలతోని కొందరికి లైఫ్ చాలా బాగుంటుందండి. ఏదో ఒక విషయంలో డిప్రెషన్ అవుతూ ఉంటారు. అది పోయిన జన్మల పాపమే, అది ఈ జన్మలో పీడిస్తూ ఉంటుంది.
చాలా అన్ని విధాల చూస్తే కార్లు, బంగ్లాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏ ఒక్క రోజు మనశ్శాంతిగా పడుకున్న రోజులు లేవు. 3 గంటలకు 4 గంటలకు పడుకుంటారు రాత్రి. అది గ్రహాల స్థితే. పోయిన జన్మలు అనుభవించిన ప్రకారంగానే ఈ జన్మల దేవుడు ఆ విధంగా రాస్తాడు, ఆ విధంగానే జరుగుతూ ఉంటుంది కంపల్సరీ. అప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము దానికి తగ్గట్టుగా ఏం సొల్యూషన్ చేయాలి అనే దాన్ని బట్టి మేము చేస్తూ ఉంటాం.